హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే క్యారెట్ సాబుదానా పాయసం అయితే తయారు చేసుకుందామండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే పాయసం అండి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా అద్భుతంగా ఉంటుంది. శరీరానికి చలువనిచ్చే ఈ క్యారెట్ సాబుదానా పాయసం ఒకసారి ట్రై చేసి చూడండి. లెట్స్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు మీడియం సైజ్ సగ్గుబియ్యాన్ని అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు సగ్గుబియ్యానికి 4 కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. ఏ కప్పుతోనైతే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక సగ్గుబియ్యానికి 4 కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. నీళ్లు వేడైనాయి. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని వేసుకుందాం. సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పటి వరకు వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని కాజు, బాదం, కిస్మిస్ని అయితే వేసుకుందాం. డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఓకే అండి, ఇవి బౌల్లో తీసేసుకుందాం, వేగాయి. సగ్గుబియ్యాన్ని అయితే ఇలా కలుపుకుంటూ చూసుకోవాలండి, లేకపోతే ముద్దలాగా ఫామ్ అవుతాయి. అందుకనే ఇలా సన్న మంట మీద ఉడకనివ్వాలి, కలుపుకుంటూ చూసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు అదే ప్యాన్లో తురిమి పెట్టేసుకున్న క్యారెట్లను అయితే 3 పెద్ద సైజు క్యారెట్లని తురిమి పెట్టుకున్నానండి. వీటిని వేసుకొని వేయించుకుందాము. సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి క్యారెట్ని అయితే. ఒక 8 minutes to 10 minutes వరకు టైం పడుతుంది. సన్న ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. క్యారెట్ అనేది తీసుకొని చూస్తే ఇలా మెత్తగా కావాలండి, అప్పటి వరకు వేయించుకోవాలి. సగ్గుబియ్యం అయితే ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపించాలండి, అప్పుడే ఉడికినట్టు. ఇప్పుడు సగ్గుబియ్యం ఇలా తెల్లగా పోయి ట్రాన్స్పరెంట్గా కనిపించాలి. ఇది ఈ స్టేజ్లో మనము ఉడికిందని అర్థమవుతుంది. ఇలా క్యారెట్ని పచ్చి వాసన పోయే వరకు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోతేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
పచ్చివాసన పోయే వరకు క్యారెట్ని అయితే వేయించుకున్నాం కదండి. ఇలా తీసుకుంటే మీకు అర్థమవుతుందండి. ఇలా ముట్టి చూస్తే ఇట్లా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఉడికినట్టే, క్యారెట్ ఫ్రై అయినట్టు. ఇప్పుడు సగ్గుబియ్యంలోకి వేసుకుందామండి. ఇలా సగ్గుబియ్యం అనేటివి ట్రాన్స్పరెంట్గా ఉడకాలి. అప్పుడు క్యారెట్ని అయితే క్యారెట్ తురుమునంతా దీంట్లోకి వేసుకుందాము. ఒక 2 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. వేయించుకున్న క్యారెట్ తురుముని ఈ సగ్గు బియ్యంలోకి వేసాక ఇలా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ పాటు ఉడకాలి. అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి క్యారెట్ సగ్గుబియ్యం. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుతూ చూసుకోవాలండి, లేదంటే అడుగు అంటుతుంది. ఇప్పుడు ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలోనే ఉంది. ఇలా ఉంటే మనం బెల్లం వేసాక ఇంకా కొంచెం పలచగా అవుతుంది, చల్లారాక గట్టిగానే అవుతుంది. ఓకే అండి, ఇప్పుడు 2 మినిట్స్ పాటు క్యారెట్ వేసాక ఉడికింది కదా, ఇప్పుడు బెల్లం వేసుకుందాము. ఏ కప్పుతో అయితే సాబుదానాలు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీరు తీపి తినేవారు 1.25 కూడా వేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు సాబుదానాకి 1 కప్ బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వేసాక కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం పలచబడుతుంది, ఉడికాక కొద్దిగా చిక్కగానే అవుతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ పాటు ఉడుకుతుంది బెల్లం వేసాక. ఓకే అండి, ఇప్పుడు సగ్గుబియ్యం క్యారెట్ పాయసం ఉడికింది. దీంట్లోకి ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఒకసారి ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసాక ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పాయసం. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయ్యేదాకా పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలను వేసుకుందాము. దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలను అయితే వేసుకుంటున్నాను. ఇలా కాచి చల్లార్చుకున్న పాలను ఎందుకు వేసుకున్నామంటే బెల్లం వేసుకున్నాం కాబట్టి విరిగిపోతాయని. ఇలా పాయసాన్ని అయితే చల్లార్చుకొని పాలను వేడి చేసుకొని చల్లార్చుకొని తర్వాత కూల్ అయ్యాక వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాము.
పాలైతే ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకున్నానండి. చిక్కటి పాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది శరీరానికి చల్లతనాన్ని ఇస్తుంది. వేసవిలో పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా మీకు కనుక స్వీట్ చేసి పెట్టమంటే హెల్తీ అయిన క్యారెట్ సగ్గుబియ్య పాయసం అయితే చేసి పెట్టండి. ఒకసారి ట్రై చేసి చూడండి.